సాయి జీవిత చరిత్ర. అదిగో అదే సాయిధామం. ఆ కనిపించేదే షిరిడి. దైవం మానవ రూపంలో అవతరించింది అక్కడే. అదే లిండివనం. ఒకప్పుడు బాబా నారు వేసి నీరు పోసి పెంచిన పూదోట అది. అందుకు కృతజ్ఞతగానేమో పూల మొక్కలు చిరుగాలికి తలలు ఊపుతూ బాబాకు వింజామరలవుతున్నాయి. ఆ పక్కనే నున్నదే చావిడి. అందరి దేవుడు ఒక్కడే అని చాటి ప్రజలందరిచే బాబా స్వయంగా ఉత్సవాలు నిర్వహించిన చోటది. అందుకే అక్కడంతా ఉత్సవ వాతావరణం నిండి ఉంది. బాబాకు గొడుగు పట్టినట్టు కనపడుతున్నాయే, అవే నింబ వృక్షాలు. శ్రీ సాయి బోధనలకు వేదికైనవి ఆ వృక్షరాజాలే. ఇటు చూడండి, తల్లి ద్వారకామాయి. అవి షిరిడీపుర వీధులు. బాబా నిత్యం నడయాడిన ఆ వీధులు, ఆ నేల ఎంత ధన్యమైనవో కదా! దేదీప్యమానంగా వెలుగొందుతున్నదే అదే సమాధి మందిరం. నా సమాధి నుంచే నేను అన్ని బాధ్యతలు నిర్వర్తిస్తాను అని చెప్పిన బాబా ఆ పనిలోనే ఉన్నట్లు కనపడుతున్నారు కదా! శ్రీ సాయి వెనుక దివ్యత్వంలా అల్లుకున్న ఆ వలయాన్ని చూశారా? ప్రపంచానికి బాబా చాటిన జ్ఞాన వికాస తరంగాలివి. ఇంకా పరీక్షగా చూడండి. ఆ వలయంలో విశ్వాంతరాలు పరివ్యాప్తమై ఉంటాయి. అఖిలాండకోటి బ్రహ్మాండాలన్నీ బాబా చుట్టే పరిభ్రమిస్తున్నట్లు కూడా తోస్తుంది. కరుణా కటాక్ష వీక్షణాలను కురిపించే ఆ కళ్ళు భక్తులను రారమ్మని పిలుస్తున్నట్లు ఉంటాయి. శ్రీ సాయి చిద్విలాసం చిందిస్తూ చూపుతున్న అభయహస్త ముద్ర చూడండి. షిరిడీ వీధుల్లో ఎన్ని మూగజీవాలకో ఆ హస్తమే కదా ఆప్యాయంగా వీపు నిమురుతుంది. మరెందరికో ఆ చేతరాలిన ఊది ఊపిరిలూదుతుంది. ఆ పాదం పరమపదం. దానిని తాకాలనుకున్నా కూడా ఎంతో పుణ్యం, అదృష్టం చేసుకుని ఉండాలి. దివ్యత్వం మూర్తీభవించిన ఆ అద్వితీయ మంగళాకారునికి శిరసు వంచి నమస్కరిద్దాం.
రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సాయినాథునికి జై పలుకుదాం. సాయి అని మనసారా తలుచుకుని నోరారా పిలిస్తే ఓయి అని పలికే దైవం బాబా. ఆ తరువాత మన బతుకంతా హాయి. శ్రీ సాయినాథాయ నమః.